Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనం సాంబార్ చేసుకుందాం రండి. దీనికోసం ముందుగా కుక్కర్లో కందిపప్పు వేసి బాగా కడిగి తగిన నీళ్లు పోసి ఉడి మెత్తగా ఉడికించుకోవాలి. ఈ ఉడికే లోపల చింతపండు కాసేపు నానబెట్టుకుందాం. తర్వాత ఇది ఉడికిన తర్వాత చల్లారనిచ్చి ఈ పప్పును మెత్తగా అయ్యేంతవరకు మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పోపు వేసుకుందాం. దీనికోసం ఒక కుక్కర్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేయాలి. తర్వాత జీలకర్ర జీలకర్ర వేగిన తర్వాత నిలువుగా తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలపాలి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక కావాల్సినటువంటి కూరగాయ ముక్కలు వేసుకోవాలి. నేను క్యారెట్, సొరకాయ మాత్రమే వేసాను. ఇంకా మీకు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. తర్వాత కాస్త పసుపు వేసి కలిపి తర్వాత కొంచెం ఇంగువ కూడా వేయాలి. దీనికి సరిపడేంత కారము, ఉప్పు అన్నీ వేసుకొని కాసేపు ఫ్రై కానివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక మనం ఉడకపెట్టి చల్లార్చుకున్నటువంటి పప్పును కూడా వేయాలి. ఈ పప్పు వేసి కలిపి కాస్త మగ్గనివ్వాలి. తర్వాత రసం తీసి పెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని వేసి బాగా కలపాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇది ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపాలి. తర్వాత జీలకర్ర మెంతుల పొడిని కూడా వేసుకొని కలపాలి. తర్వాత సరిపడంత ధనియాల పొడి వేసుకొని బాగా కలపాలి. దీన్ని బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీరను వేసుకుంటే సాంబార్ రెడీ. దీన్ని ఇక సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. వేడివేడి అన్నంలోకి ఈ సాంబార్ వేసుకొని అప్పడంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much.